ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి జోన్ APTF కార్యకర్తలు స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం ముందు సెప్టెంబర్ 1న సిపిఎస్ విద్రోహ దినంగా నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న APTF రాష్ట్ర కార్యదర్శి కేవీజీ కీర్తి మాట్లాడుతూ, సిపిఎస్ ని కానీ, జీపీఎస్ ని కానీ, యూపీఎస్ ను కానీ అంగీకరించేది లేదని, ఉద్యోగ ఉపాధ్యాయులు ముక్తకంఠంతో కేవలం ఓపీఎస్ మాత్రమే కోరుకుంటున్నామన్నారు. ఓల్డ్ పెన్షన్ స్కీమును ఖచ్చితంగా అమలు చేయాల్సిందేనని డిమాండ్ చేశారు. జిల్లా అధ్యక్షుడు బి వెంకట్రావు మాట్లాడుతూ, గత ప్రభుత్వం సిపిఎస్ రద్దు చేస్తామని అధికారంలోకి వచ్చి ఆ డిమాండ్ను మరిచి బలవంతంగా జీపీఎస్ ను రుద్దే ప్రయత్నం చేసిందని విమర్శించారు. నూతనంగా ఏర్పాటైన ఎన్డీఏ ప్రభుత్వం యూపీఎస్ అనే కొత్త స్కీమ్ను అమలు చేసే ప్రయత్నాలు చేస్తుందని, కనీసం రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుని ఓల్డ్ పెన్షన్ స్కీమ్ను అమల్లోకి తెచ్చే ప్రయత్నాలు చేయాలని జిల్లా కార్యదర్శులు ఏ గురులింగం, బి విక్రమ్ నాగార్జునులు డిమాండ్ చేశారు. మండల శాఖ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కె వెంకటేశ్వరరావు, బుర్రా శ్రీనివాసులు మాట్లాడుతూ, ఉద్యోగ ఉపాధ్యాయులు కేవలం ఓల్డ్ పెన్షన్ స్కీమ్ నే కోరుకుంటున్నారని, దాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కార్యకర్తలు V Balajirao, Peer Saheb, K Ravindrarao, K Nagarjunarao, B Rangarao, K Ramarao, K Sairam తదితరులు పాల్గొన్నారు.